ఇంట్లో పాడైపోయిన లేదా విరిగిన విగ్రహాలు లేదా చిత్రపటాలను ఏం చేయాలి? దేవుడి చిత్రపటాలను, విగ్రహాలను ఇంట్లో కొన్నాళ్ళపాటు పూజలు చేసి అవి పాడైపోయాయనే కారణంతో వాటిని రోడ్డు పక్కన లేదా దేవాలయాల్లోనూ పెట్టేసి వెళ్ళిపోతుంటారు కొందరు. కానీ అది సరైన పని కాదు. వాటిని అగ్నికి ఆహుతి ఇవ్వాలి. అగ్ని సర్వభక్షకుడు, అన్ని వేళలా పునీతుడు కనుక వాటిని అగ్నికి సమర్పించవచ్చు. అది తప్పు కూడా కాదు. లేదంటే ప్రవహించే నీటిలో నిమజ్జనం చేయాలి. అయితే అగ్నిలో వేయాలనుకున్నా, నదిలో వదిలివేయాలనుకున్నా ముందుగా వాటికి నమస్కారం చేసి అప్పుడు వాటిని నదిలో నిమజ్జనం చేయాలి లేదా అగ్నికి ఆహుతి చేయాలి.